C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. చిన్నారుల ఆరోగ్య రక్షణ అందరి బాధ్యత. చిన్నారులకు నులిపురుగుల మాత్రలు తప్పక వేయించాలి. మున్సిపల్ మాజీ కౌన్సిలర్ సంగీత ఠాకూర్. చిన్నారులను ఆరోగ్యంగా ఉంచాల్సిన బాధ్యత అందరిపై ఉందని తాండూరు మున్సిపల్ ఇరవై వార్డు మాజీ మున్సిపల్ కౌన్సిలర్ సంగీత ఠాకూర్ అన్నారు. సోమవారం జాతీయ నులిపురుగుల నియంత్రణ దినోత్సవం సందర్భంగా గాంధీనగర్లోని ప్రాథమిక పాఠశాలలో నులిపురుగుల మాత్రలను పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సంగీత ఠాకూర్ వైద్య సిబ్బందితో కలిసి పాఠశాలను విద్యార్థులకు నులిపురుగుల మాత్రలను వేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పిల్లల్లో నులిపురుగుల వల్ల కడుపు నొప్పి, రక్తహీనత, పోషకాల లోపం, ఆకలి మందగించడం, బలహీనత వంటి సమస్యలు ఎదురవుతాయన్నారు. కావున నులిపురుగులను నియంత్రించేందుకు ఒకటి నుంచి పంతొమ్మిది ఏండ్లు ఉన్న వారికి ఆల్బెండజోల్ మాత్రలను తప్పక వేయించాలని తెలిపారు. పిల్లల ఆరోగ్యంపై దృష్టి సారించడం అందరి బాధ్యత అని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ నాగదేవి, టీచర్లు జగదీశ్వరి, డాక్టర్ రాజేశ్వరి, ఏఎన్ఎం శాంత, ఆశా వర్కర్ సుజాత, విద్యార్థులు పాల్గొన్నారు.
చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. ఎవరికి గోర్లు ఉండకూడదు, మట్టిలో ఆడకూడదు. మన భారతదేశంలో అరవై శాతము రక్తహీనత కావడానికి కారణము ఈ నట్టల వల్లనే. అయితే కంటామినేటెడ్ అయితే ఈ వాటర్ వర్షాకాలం ఎక్కడంటే అక్కడ మలమూత్ర విసర్జన చేసేటందుకు అవి నీళ్లు కలుషితమై ఆ పైప్ లైన్లు లీకేజ్ అయ్యి ఆ నీళ్లు మనం తాగినాం అనుకో, ఈ కంటామినేటెడ్ అయ్యి మొత్తం అంతా హెల్త్ ఎఫెక్ట్, అనారోగ్యం పాలవుతున్నాం. కాబట్టి ఆ రక్తహీనత పోవాలి అని అంటే మనం శుభ్రత పాటించాలి. మీ ఇండ్లలో కూడా చెప్పండి, స్కూళ్ళల్లో కూడా మంచిగానే వాళ్ళు పాటిస్తారు మేడం వాళ్ళు, వాళ్ళకు కూడా చెప్తారు, వాళ్ళు కూడా మంచి. మీరు మాత్రము మీ ప్లేటు, మీ గ్లాసు, మీ వాటర్ బాటిల్, మీ చేతులు కాళ్ళు శుభ్రంగా కడుక్కోవాలి. రోజు స్నానం చేసి రావాలి. రోజు మంచిగా తలకు మంచి నూనె పెట్టి ఉతికిన బట్టలే ధరించాలి.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మన గాంధీనగర్ ప్రాథమిక పాఠశాల యందు మన హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి ఆ, మనకు డాక్టర్ రాజేశ్వరి గారు మరియు ఏఎన్ఎం సిస్టర్ శాంత గారు, ఆశా వర్కర్ సుజాత గారు, ఆ, మరి షబానా గారు ఆ, రావడం జరిగింది. అందరు పిల్లలకు నిరు నులిపురుగుల జాతీయ దినోత్సవ సందర్భంగా అందరికీ ఆల్బెండజోల్ అనే మాత్రలను నులి పురుగుల నివారణకు ఇది ఆ, మంచి ట్యాబ్లెట్ కాబట్టి దీన్ని ప్రతి వాళ్లకు మన ప్రభుత్వము మన హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా ఉచితంగా సప్లై చేయడం జరుగుతుంది. అయితే ఇది రెండేండ్ల నుంచి పంతొమ్మిదేండ్ల పిల్లల వరకు ఈ మాత్రలను వేయడం జరుగుతుంది. రెండు నుంచి మూడేండ్ల పిల్లలకు సగం మాత్ర పొడిగా వేసి వాళ్ళు మింగలేరు కాబట్టి వాళ్ళకు పొడి రూపంలో ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత మూడేండ్ల నుంచి పంతొమ్మిదేండ్ల అంటే ఈవెన్ కాలేజ్ స్టూడెంట్స్ కూడా ఈ ఆల్బెండజోల్ ట్యాబ్లెట్ని వినియోగించాలి. అయితే ఇది ముఖ్యంగా నులి పురుగులు అని చాలా కేర్లెస్ చేస్తారు పేరెంట్స్ కానీ ఎవరైనా కానీ, కానీ ఇది చాలా డేంజరు, అందరికీ ఆలోచించాలి దీన్ని. ఇది డేంజర్ కాబట్టే మన ప్రభుత్వం కానీ మన హెల్త్ డిపార్ట్మెంట్ కానీ మనకు దీన్ని ప్రాముఖ్యతగా తీసుకొని అన్ని స్కూల్స్లలో కాలేజెస్లో దీన్ని సప్లై చేయడం రకం ద్వారా బయటికి వెళ్ళిపోతాయి కాబట్టి కంపల్సరీ దీన్ని వేయించుకోవాలి. మనకు ఇప్పుడు ప్రభుత్వం ఫ్రీగా ఇస్తుంది కాబట్టి మనం దీన్ని కేర్లెస్ చేయకుండా అందరు వినియోగించుకోవాలని మళ్ళొకసారి అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన స్కూల్ స్టాఫ్కి మన హెల్త్ డిపార్ట్మెంట్ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
గుడ్ మార్నింగ్ అందరికీ. ఇక్కడికి విచ్చేసిన కౌన్సిలర్ మేడంకి అండ్ మా మా స్టాఫ్కి, స్టూడెంట్స్ అందరికీ గుడ్ మార్నింగ్. రెండు నుంచి పంతొమ్మిది సంవత్సరాల వయసు మధ్యలో ఉన్న వాళ్ళకి ఈ నులిపురుగుల సమస్య ఏర్పడుతుంది. దీనివల్ల మన శరీరంలో చాలా మార్పులు జరిగి ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయి. టూ టు నైన్టీన్ ఇయర్స్ ఉన్న వాళ్ళకి ఆల్బెండజోల్ మాత్రలను గవర్నమెంట్ ఉచితంగా అందజేస్తుంది. ఇవి మీరు మట్టిలో ఆడుకోవడం వల్ల, వాష్రూమ్కి వెళ్ళిన తర్వాత చేతులు కడుక్కోకుండా ఉండడం వల్ల, గేమ్స్ ఆడిన తర్వాత చెప్పులు వేసుకోకుండా ఉండడం వల్ల మన అది మట్టి అనేది దాని నుండి సూక్ష్మజీవులు మన శరీరంలోకి వెళ్తాయి. ఇవి ముఖ్యంగా పేగులలో ఉంటాయి. అక్కడ నుండి ఇవి మనకు న్యూట్రి న్యూట్రియంట్స్ అనేవి శరీరానికి అందకుండా చేసి పోషకాహార లోపంతో మన శరీరాన్ని ఇబ్బంది పెడతాయి. దీనివల్ల మెయిన్గా రక్తహీనత ఏర్పడుతుంది. అలాగే ఆకలి తగ్గిపోవడం, బరువు తక్కువ కావడం, కడుపు నొప్పి అలాంటి సమస్యలు వస్తాయి. సో వీటన్నింటిని నిర్మూలించడానికి మనం జాతీయ నులిపురుగుల దినోత్సవాన్ని జరుపుకుంటాము. ముఖ్యంగా రెండు నుంచి మూడు సంవత్సరాల వయసు మధ్యలో ఉన్న పిల్లలకి ఒక ట్యాబ్లెట్ పౌడర్ ఫామ్లో వేసి ఇస్తారు. నెక్స్ట్ త్రీ ఇయర్స్ అబవ్ ఉన్న వాళ్ళకి వన్ ట్యాబ్లెట్ వేసి నమిలి నెక్స్ట్ మం మంచినీటితో తాగాలి. దీనివల్ల రక్తహీనత తగ్గుతుంది, చురుకుదనం ఏర్పడుతుంది, పిల్లల్లో ఆరోగ్యంగా ఉంటారు. సో మీరు ఎప్పుడు హ్యాండ్ వాష్ చేసుకోవాలి. వాష్రూమ్కి వెళ్ళిన తర్వాత కానీ, గేమ్స్ ఆడిన తర్వాత కానీ హ్యాండ్ వాష్ చేసుకోవాలి. లేకపోతే ఇవి మన శరీరంలోకి వెళ్ళి చాలా రకాల ఆరోగ్య సమస్యలు వస్తాయి.